హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు దయచేసి పూర్తిగా చూడండి వీడియో, అప్పుడే నాకు వ్యూస్ వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో అంటే మనకి మల్లెపూలు ఎక్కువ ఇష్టం అందరికీ. మల్లెపూలు ఎక్కువ పుయ్యాలి అంటే ఏం చేయాలి, ఏం ఫెర్టిలైజర్ ఇవ్వాలనేది ఈ వీడియోలో చెప్తున్నాను. అయితే నేను 20 రోజుల క్రితం మన మల్లి చెట్టుకి ఇలా ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ పూలు పూస్తున్నాయి. మీకు కూడా ఇలా పుయ్యాలని ఈ వీడియో తీస్తున్నాను. ఇగో చూడండి, మొగ్గలు వేసింది. ఇంకొక తీగ మల్లి అయితే చాలా మొగ్గలు వేసింది, అది కూడా చూపిస్తాను. అదిగోండి పూలు పూసాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ కొమ్మలు ప్రతి మొగ్గ కొమ్మ కొమ్మకి మొగ్గలు ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా వచ్చిందన్నమాట. ఇంకా పై మనకి ఇలా పుయ్యాలి అంటే, మొగ్గలు బాగా వెయ్యాలి అంటే ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి. అదేంటంటే ఈ వర్మీ కంపోస్ట్ 3 గుప్పెళ్ళండి. ఇంటి నాకు 3 మొక్కలు ఉన్నాయి, అందుకని ఇంత తీసాను. 3 మొక్కలు వర్మీ కంపోస్టు, 2 స్పూన్లు NPK 19-90-19 అని యూరియా అండి. ఇది మామూలు, ఇది ఆర్గానిక్ అన్నమాట, యూరియా కూడా కాదు. ఇది అమ్ముతూ ఉంటారు షాపుల్లో. అది తీసుకుని ఇవి రెండు కలపాలి. 3 గుప్పెళ్ళు వర్మీ కంపోస్టు, NPK 2 స్పూన్లు సరిపోతుందండి 3 మొక్కలకు కాబట్టి. అదే ఒక్క మొక్కే ఉందనుకోండి, అర చెంచా NPK, ఒక గుప్పెడు వర్మీ కంపోస్ట్ సరిపోతుంది. ఇలా కలిపేసుకుని మనకి మొక్క మొదట్లో గుల్ల చేసుకోవాలండి. చేసుకుని వెయ్యాలన్నమాట. పువ్వులు పూయటానికి చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ NPK. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, నా మల్లె మొక్క మొదట్లో ఇలాగా చుట్టూతా ఇలా గుల్లగా చేసుకోవాలి. చేసుకుని ఇదొక గుప్పడి వేయాలన్నమాట. వేసేసి కొంచెం మట్టి ఇలా కప్పేసేయాలి. కప్పేస్తే వాటరింగ్ చూసుకుని పోయాలండి, ఎందుకంటే మొగ్గలు రాలుతాయి. ఇప్పుడు మొగ్గలు పూసే టైం కదా, వాటరింగ్ మనం ఎక్కువ చేయకూడదు, తడిగా ఉంటే చేయకూడదు. ఇలాగా నెలకొకసారి ఇచ్చారనుకోండి, పువ్వులు మీకు కూడా బాగా పూస్తాయి. అలాగే నెలకొకసారి ఒక మారుస్తూ మారుస్తూ ఏం ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నది మీకు వీడియోలు పెడుతూ ఉంటాను. నా వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. ఒకసారి మొగ్గలు చూడండి. Thank you.